డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ అందులో కేవలం ఐదు పర్సెంట్ మాత్రమే సంపద సృష్టించగలుగుతారు. ఈ ఐదు పర్సెంట్లో మీరు ఉండాలనుకుంటున్నారా? Money attraction, debit management and business ideas గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనపడిన నంబర్లో కాల్ చేసి నా క్లాస్ అటెండ్ అవ్వండి. Shiva Om. Welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో తొలతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం శ్రీమన్నారాయణ. రెండు వేల ఇరవై నాలుగు క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వేదిక్ మహావాస్తు అలాగే బిలియనీర్స్ క్లబ్ మరియు మదర్ ఇండియా ట్రస్ట్ వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కి అందరికీ పేరు పేరున మీకు శుభాకాంక్షలు. ఇక్కడ అసలు ఉగాది ఎప్పుడుంది, అసలు ఉగాదిని జరుపుకోవడానికి గల కారణం ఏంటి, ఆ పేరు ఎలా వచ్చింది అనేది మనము తెలుసుకుందాం. ఉగాది అని కాదు, యాక్చువల్గా యుగాది అని పిలవాలి. ఎందుకంటే ఫస్ట్ ఏదైతే స్టార్ట్ అవుతుందో దాన్నే యుగాది అంటాం. అంటే మనకు సంవత్సరం అయితే దైవిక కాలం వచ్చేసి వెయ్యి సంవత్సరాలు అన్నట్టు. కాబట్టి ఈ రకంగా ఒక యుగము నుంచి ఇంకొక యుగమును స్టార్ట్ చేసేటప్పుడు యుగాది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరము ముందుకు వచ్చిన దాన్ని యుగంతో పోల్చుకుని దాన్ని యుగాది అని పేరు పెట్టడం జరిగింది. ఉగా కాలక్రమేణా అది ఉగాది అయింది. దీన్నే సంవత్సరాదిగా అని కూడా చెప్తారు. అలాగే ఇప్పుడు క్రోధినామ సంవత్సరం, ప్రతి సంవత్సరానికి ఒక పేరుంటుంది. మనకు తెలుగు లేదా సంస్కృత సంవత్సరాలు అరవై సంవత్సరాలు. అలాగా ఇప్పుడు ఈ అరవై అవ్వంగానే మళ్ళీ మొదటి సంవత్సరం పేరుతో మొదలవుతుంది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇట్లా అరవై సంవత్సరాల వరకు ఒక్కొక్క సంవత్సరానికి ఒక పేరున్నది వేరే ఎక్కడా క్యాలెండర్ లేదు, మనది మాత్రమే. క్యాలెండర్లు రెండు రకాలు, ఒకటి ల్యూనార్ క్యాలెండర్ అని ఉంటుంది, ఒకటి సోలార్ క్యాలెండర్ అని ఉంటుంది. మనది ఇక్కడ ల్యూని సోలార్ అని అంటే రెండు కలిపి ఉంటుంది, చంద్రమానేనా సూర్యమానేనా రెండు క్యాలెండర్స్ కలిపి ఉంటాయి. సో ఇక్కడ ఇది ఈ సంవత్సరాన్ని క్రోధినామ సంవత్సరం అనే కాకుండా పింగళనామ సంవత్సరం అని కూడా చెప్తారు, పింగళ నామ సంవత్సరం అని. రైట్. ఇప్పుడు ఎప్పుడుంది యుగాది? రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము తొమ్మిదవ తారీఖున ఉగాది అనేది మనకు ఇక్కడ ఉంది. సో ఈ ఉగాదిని సెలబ్రేట్ చేసుకోవడానికి ఉన్న ప్రధాన అంశం ఏంటంటే, మనము ఇంగ్లీష్ క్యాలెండర్లో జనవరి ఫస్ట్కి అందరూ ఏం చేస్తారు, హ్యాపీ న్యూ ఇయర్ అని జరుపుకుంటారు. ఇప్పుడు మన హైందవ సాంప్రదాయంలో, సనాతన హిందూ ధర్మంలో మొట్టమొదటి సంవత్సరం ఏంటంటే ఉగాది. ఇది మనమే కాదు, ప్రకృతే నూతన సంవత్సరం జరుపుకుంటుంది. మామిడికాయ పిందొచ్చి ఉంటుంది, వేపకు పూతొచ్చి ఉంటుంది. అలా ప్రకృతి మొత్తం పరవశించిపోయి ఇక్కడి నుంచి సంవత్సరం ఆది అని అంటే మొదలవుతుంది సంవత్సరం, మళ్ళీ నెక్స్ట్ ఉగాది వరకు ఒక సంవత్సరం లెక్క. సో అలాగా ఇది అన్నట్టు. సో ఈరోజు మనం చేయవలసిన విధి విధానాలు ఏంటి? అందులో ప్రధానంగా మనం చూస్తే ఉగాది రోజు అందరికీ గుర్తొచ్చేది పంచాంగం, తర్వాత ఉగాది పచ్చడి. ఇవి టక్కని గుర్తుకొస్తాయి. రైతులకైతే ఎద్దులను లేదా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యవసాయానికి వచ్చే పనిముట్లను వాటిని రంగులతో అలా అలంకరించడం, రంగుల అచ్చులు వేయడం అనేది గుర్తుకొస్తుంది అన్నట్టు. సో ఈ ఉగాదికి ఎవరు ఏం చేస్తే వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది అనేది ఫస్ట్ చూద్దాం. అందరూ నియమనిష్టంగా చేయవలసింది ఏంటంటే ఇక్కడ పొద్దున్నే ప్రాతకాలంలో మనం లేవడం, అంటే సూర్యుడు ఉదయించకముందే లేవడం, అలాగే స్నానము చేసి ఉండడం. ఆ స్నానం అభ్యంగ స్నానం చేసి ఉంటే మంచిది. ఆ అభ్యంగం కూడా తైల అభ్యంగన స్నానం చేసి ఉంటే ఇంకా మంచిది. పెద్దవాళ్ళు తల మీద నూనె పెట్టి వాళ్ళ చేతల ఆశీర్వాదం తీసుకుంటే పితృదోషాలు పోతాయి. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ కానీ ఏదైనా దోషాలు కానీ, అది జాతక దోషాలు కావచ్చు, ఇతర దోషాలు కావచ్చు, అవి కూడా తొలగిపోతాయి. అంటే పెద్దలకు అంత శక్తి ఉంటుంది. ఎందుకంటే మంచి మనసుతో ఆశీర్వదిస్తారు. తల్లిదండ్రులు ఎక్కడైనా మనసులో ఒకటి పెట్టుకుని ఆశీర్వదించరు, పూర్తి మనసుతో ఆశీర్వదిస్తారు. సో అదొకటి. సో దాని తర్వాత ఆ రోజు చేయవలసిన మొట్టమొదటి ఏంటంటే ఇంట్లో అందరూ యథావిధిగా వాళ్ళ ఆచారాల ప్రకారం ఏ చేసుకునేటట్లు పూజలు చేసుకోవడం. విధిగా పాటించవలసింది అందరూ కలిసి ఏ కులాలకు మతాలకు సంబంధం లేకుండా అందరూ చేయవలసింది ఏంటంటే పంచాంగ శ్రవణం. వేరే ఏ పండగలకు ఈ నియమం లేదు. ఇది పంచాంగ శ్రవణం మన కంపల్సరిగా ఉగాదికి ఉంది. ఆ ఉగాదికి పంచాంగ శ్రవణం మాకు వినడానికి టైం లేదు అనేవాళ్ళు ఒకసారి మనం చూడాలి. ఇది ముఖ్యమంత్రులే వాళ్ళ పనులన్నీ పక్కకు పెట్టి పంచాంగ శ్రవణానికి రెండు మూడు గంటలు కేటాయిస్తారు. మనం అంతకన్నా బిజీ కాదు కదండి. కాబట్టి కంపల్సరీ ఆ రోజు పంచాంగ శ్రవణం వినాలి. ఏంటి పంచాంగము, అసలు పంచాంగం యొక్క మీనింగ్ ఏంటి అనేది మనం చూస్తే పంచ అంగములు, ఐదు అంగములు ఉంటాయి. ఇది not only ఉగాది రోజు కాదు, ప్రతిరోజు కూడా మనము పంచాంగం చూసుకోవాలి. పంచాంగం అంటే ఏంటి? అందరూ పంచాంగం అనగానే మళ్ళీ మూఢనమ్మకాలు, జ్యోతిష్యం అని అనుకుంటారు. కాదు, పంచాంగాలు అని అంటే ఐదు ఉంటాయి. ప్రతిరోజుకు ఉన్నటువంటి తిథి అని అంటే ఆ రోజు తిథి ఏంటి, మనకు నెలకు పదిహేను రోజుల వరకు ఒక తిథి, మళ్ళీ పదిహేను రోజులకు అదే తిథులు రిపీట్ అవుతాయి తిథి. తర్వాత వారము, ఆ రోజు వారం ఏంటి, తర్వాత ఆ రోజు నక్షత్రము అంటే ఆ రోజు నక్షత్రం ఏంటి, తర్వాత కరణము, యోగము, ఇవి ఐదు ఉంటాయి పంచాంగం అంటే. వీటన్నిటిని తెలుసుకోవడంతో వచ్చే యూజ్ ఏంటి, ఎందుకు తెలుసుకోవాలి అనే దానికి మీకు అర్థమయ్యేలా ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీకు పని ఉంది, ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్తారు. అక్కడికి వెళ్తే పని జరుగుతుంది, మీరు రాసుకుంటారు రేపు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. దానికంటే ముందు మీరు కనుక్కుంటారు కదా, కలెక్టర్ గారు ఉన్నారా, వాళ్ళ అసిస్టెంట్ ఉన్నారా, ఆయన ఆర్డర్ చేస్తే పని చేసే వాళ్ళు ఉన్నారా, ఆ రోజు అసలు మీకు అపాయింట్మెంట్ ఉందా, పని జరుగుతుందా లేదా, లేదా మీ ఉన్న ఊరు నుంచి అక్కడికి ప్రయాసంగా వెళ్ళి ప్రయాసపడి వస్తారా, ఇది మీరు కనుక్కోవాలి కంపల్సరీగా కదా. ఫోన్ ఉంది, కాల్ చేసి కనుక్కుంటారు, లేదా అపాయింట్మెంట్ చూసుకుంటారు. పంచాంగం కూడా అలాగే. ఈరోజు మనకు ఏంటి ఉన్నటువంటి వారం ఏంది, కరణం ఏంది, తిథి, యోగం ఏంటి, వాటిలో మనకు ఏమేమి పనులు జరుగుతాయి అని తెలుసుకుని వెళ్తే ఆ పనులు సక్సెస్ అవుతాయి. That simple, అంతే. కాబట్టి పంచాంగం అనగానే అందరికీ జ్యోతిష్యం వైపు వెళ్ళిపోతారు అన్నట్లు. కాబట్టి మీకు రోజువారీ పనులు చేసుకోవడానికి ఒక దిక్సూచిగా ఉంటుంది, ఎస్పెషల్లీ రైతులకు, రైట్? అలాగా. ఓకే, నెక్స్ట్ ఇది పంచాంగం. ఈ పంచాంగ శ్రవణము అందరూ ఏం వినాలి, ఎందుకనంటే భారతదేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు. యాక్చువల్గా అంటే అండి ఈ పంచాంగము రైతులకు సంబంధించింది.
అలాగే ప్రభుత్వాలకు సంబంధించింది. ఎందుకనంటే రైతు పండించే పంటలు ఏ ఏ పంటలు బాగా పండుతాయి అన్నది తెలుస్తుంది. వర్షాలు ఎలా పడతాయి, ఈ వాతావరణం ఎలా ఉంటుంది, క్షామం వస్తుందా లేకపోతే మంచిగా టైంకు వర్షాలు పడతాయా లేకపోతే వరదలు వస్తాయా, ఇవి అనేది మనం కొన్ని అందాజుగా ఎక్స్పెక్ట్ చేయడం, ప్రొజెక్ట్ చేయడం, తర్వాత ప్రిటెక్ట్ చేయడం అనేది ఉంటుంది. అలాగే వీటితో పాటు ఏ పంటలకు మంచి ఆదాయం వస్తుంది అనేది మనకు తెలిసినప్పుడు ఆ పంటలు వేసుకుంటారు రైతులు. లేకపోతే వేసిన వరే వేసి దానికి గిట్టుబాటు ధర రాక ఆత్మహత్యల వరకు పోవాల్సిన అవసరం లేకుండా మనకు ఉపయోగపడుతుంది. చాలామంది చెప్పంగానే సోకాళ్ళు నాస్తికులు, అలాగే దేవుణ్ణి తర్వాత నమ్మ నమ్మని వాళ్ళు ఇది కొట్టిపడేస్తారు. అభిజ్ఞ ఆనంద్ ఎనిమిది నెలల ముందే కరోనా లాంటి జబ్బు వస్తుంది, ప్రపంచమంతా స్తంభించిపోతుంది, రవాణా వ్యవస్థ ఆగిపోతుంది అని చెప్పినప్పుడు కూడా ఇలాగే కొట్టిపారేశారు. తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. దేశ దేశాలు కూడా వాళ్ళ బార్డర్స్, వాళ్ళ ఫ్లైట్స్, ఎయిర్పోర్ట్స్ అన్నీ మూసుకొని కూర్చున్నాయి కొన్ని రోజుల వరకు. అలాగా ఏదైనా మంచిది. అయితే ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ అన్నట్టు చాలామంది అంటారు, సార్ అయితే జ్యోతిష్యము పంచాంగము మీరు గొప్పదని అంటున్నారు కదా, మరి ఇక్కడ కొంతమంది సోకాళ్ళు కొంత ఫేమస్ పేరు మోసిన జ్యోతిష్యులందరూ ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అన్నాడు, ఆయన కాలేదు, మరి ఇక్కడ జ్యోతిష్యము ఫెయిల్ అయినట్టే కదా అని అంటారు. జ్యోతిష్యము శాస్త్రము ఎప్పుడూ ఫెయిల్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అవి కొన్ని తరాల నుంచి వస్తున్నాయి, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్నాయి. దాన్ని సరిగా చూడలేక వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి ఏ పార్టీకి అనుకూలం ఉంటే వీళ్ళు వస్తారని చెప్పడం, దాంతో ఉన్న కొద్ది నమ్మకం కూడా వీళ్ళకి వెళ్ళిపోవడం, అంటే వీళ్ళకే తెలియదు ఇంకా వీళ్ళు ఏం చూస్తారు అనే రకంగా చెప్పడం. కొంతమంది అయితే ఏకంగా వారికి అసలు రాజయోగమే లేదనడం, వాళ్ళే ముఖ్యమంత్రి అవ్వడం. ఇటువంటివి ఏంటనంటే యాక్చువల్గా మీకు చెప్తాను, జ్యోతిష్యం అనేది మనిషికో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది, ఒక దేశానికి సంబంధించింది. ఒక రాజ్యం అని అంటే మన అఖండ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యానికి సంబంధించింది. ఆ రాజు ఎలా పాలించాలి, ఆ సంవత్సరంలో ఏం క్షామం వస్తే దానికి ఏం యోగాలు చేయాలి, ఏం యజ్ఞాలు చేయాలి, ఎలా వర్షాలు కురిసేలా చూసుకోవాలి, ఎక్కడి నుంచి ఎటువంటి శత్రు భయం ఉన్నప్పుడు వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, వాటికి సంబంధించిందండి. దాన్ని తీసుకొచ్చి కాస్త మనుషులకు అప్లై చేస్తున్నారు. ఒక రాజ్యం బాగుంటే అందులో ఉన్న రాజులు బాగుంటారు, అందులో ఉన్న ప్రజలు బాగుంటారు. అలాగా జ్యోతిష్యం అప్లై అవుతుంది తప్ప ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క జ్యోతిష్యం అనేది ఉండదు. ఇక్కడ అందరూ తప్పుపడుతున్నారు. కాబట్టి నేను పుట్టిన తేదీ ఇది, నా రాశి ఇది, ఎలా దీనికి సరిపోతుందా అని అడుగుతారు. నువ్వు పుట్టిన తేదీ, నువ్వు రాశి, నువ్వు ఉన్న ప్రాంతం మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక రాష్ట్రం మంచిగా బాగుందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గుజరాత్ రాష్ట్రాన్ని తీసుకున్నాం. అక్కడ అభివృద్ధి పథంలో దే రాష్ట్రం దూసుకుపోతుంది, అందులో మీరు ఉంటారు, మీరు కూడా అభివృద్ధి పథంలో దూసుకుపోతారు. అలాగా ఒక ప్రాంతానికి సంబంధించింది, ఒక రాజ్యాలకు సంబంధించింది జ్యోతిష్యం. అయితే ఇది క్లా ఒకప్పుడు అసలు జనా సాధారణ జనాలకు అందుబాటులో ఉండేది కాదు, ఈవెన్ వాస్తు కూడా అందుబాటులో ఉండేది కాదు, రాజప్రసాదాలకు టెంపుల్స్కి మాత్రమే ఉండేది. కాలక్రమేణా అందరికీ అందుబాటులోకి వచ్చాక ఇప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళకు అన్వయించుకోవడం మొదలుపెట్టారు. ఆ అన్వయించుకోవడంలో ప్రిడిక్షన్స్ చేయడంలోనే అందరూ పొరబడుతున్నారు. శాస్త్రం పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా చెప్పరు, ఆయన ముఖ్యమంత్రి అవడు, ఈయన ముఖ్యమంత్రి అవుతాడని చెప్పరు. వాళ్లకు రాజయోగం ఉందా లేదా, వాళ్లకు ఆ అదృష్టం కానీ ఆ యోగం ఉందా లేదా అనేది చెప్తారు అంతే. సో ఇది అన్నట్టు. సో ఇప్పుడు ఏంటి పంచాంగ శ్రవణం అనేది ఎందుకు వినాలి అని అంటే రైతులు కంపల్సరిగా వినాలి. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎందుకు వినాలని అంటే రైతు బాగుంటే అన్ని వ్యాపారాలు బాగుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, కరువు వచ్చి రైతు పంట పండించలేదనుకోండి, రైతు మీద ఆధారపడిన అన్ని వ్యవస్థలు దెబ్బతింటాయి. రైతు బాగా ఉంటే వెళ్ళి పిల్లలకందరికీ పండుగలు బాగా చేసుకుంటారు. మనకు సంవత్సరానికి కనీసం అని అంటే ఒక ముప్పై పండుగలు వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తొమ్మిదవ తారీఖు ఉగాది, మళ్ళీ నెక్స్ట్ శ్రీరామనవమి వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ వస్తుంది. ఇలా ప్రతి నెల ఒక రెండు పండుగలు ఉంటూనే ఉంటాయి. మరి ఆ పండుగలంతా బట్టలు కుట్టించుకోవాలి, తిండి పదార్థాలు తెచ్చుకోవాలి, తినుబండారాలు చేసుకోవాలి, వీటన్నిటికీ షాపింగ్కి వెళ్తారు కదా. ఒకవేళ తనకే ఆదాయం లేకపోతే షాపింగ్కి వెళ్ళడు, బట్టలకి వెళ్ళడు. ఇలా రైతు అనేవాడు సెంటర్ పాయింట్ ఉండి అన్ని బిజినెస్లను అఫెక్ట్ చేయగలుగుతాడు. కాబట్టి అందరూ కోరుకోండి రైతు బాగుండాలని. అప్పుడు రైతు బాగుంటే మన కడుపు నిండా మంచి తిండి దొరుకుతుంది, అన్ని వ్యాపారాలు జరుగుతాయి. ఆ రైతు యొక్క ధాన్యం మీద ఆధారపడే వర్తకులందరూ బాగుపడతారు. దాని ఆధారంగా అలైడ్ అన్ని అలైడ్స్ అన్నట్టు. రైతు దేశానికి వెన్నెముక అని ఎందుకు చెప్తామో మీకు అర్థమవుతుంది. మన అఖండ భారతదేశము అగ్రికల్చర్ బేస్డ్. సో ఇది అన్నట్టు. సో ఇలాగా మరి వ్యాపారస్తులు ఎలా తెలుసుకోవాలి? ఇది రకంగా పంటలు బాగా పండితే వాళ్ళ వ్యాపారం బాగుంటుంది. వేటిలో పెట్టుబడి పెట్టుకోవాలి, ఎటువంటి ఇప్పుడు కమోడిటీ కమోడిటీస్ ఇప్పుడు కొన్ని నెక్స్ట్ ఇయర్లో కొన్ని దేశాల్లో ఇబ్బందులు పడతారనేది కొంతమంది చెప్పడం జరిగింది. ఏమని, కందిపప్పు అనేది ఇబ్బంది పడుతుంది. అది ఎక్కడ ఇప్పుడు మనం యూకే నుంచి, యుఎస్ నుంచి, మెక్సికో నుంచి తీసుకుంటున్నాం. అక్కడ ఒకవేళ సరిగా వాతావరణం లేకపోతే కందిపప్పు దిగుబడి తగ్గిపోతే రేటు అమాంతం పెరిగిపోతుంది. ఇలా వ్యాపారస్తులు షేర్లు, కమోడిటీస్ దాంట్లో పెట్టుకోవచ్చు. వాటికి కూడా పంచాంగం ఉపయోగపడుతుంది. సో ఇది పంచాంగానికి సంబంధించింది. సో ఉగాది రోజున చేయవలసిన వాటిలో చూసుకుంటే నూతన వస్త్రధారణ, కొత్త బట్టలు వేసుకోవడం, దగ్గరలో ఉండే శైవ క్షేత్రాలు కానీ విష్ణు క్షేత్రాలు కానీ ధరించడం, మీ ఇంటి దేవుళ్లకు టెంకాయ కొట్టుకొని ఆశీర్వాదం తీసుకోవడం, పితృదేవతలు పితృలకు కాళ్లకు నమస్కారాలు చేసుకోవడం, అలాగే పంచాంగ శ్రవణం, తర్వాత ఉగాది పచ్చడి సేవనం. ఉగాది రోజు పంచాంగ శ్రవణము వినడం ద్వారా ఏంటి లాభము? చాలామంది ఇప్పుడు నాకేంటి అని అడుగుతారు. అలాంటి ఏంటి లాభం అని మనం చూసుకుంటే ఫస్ట్ మొట్టమొదటి లాభము సంపదలు చేకూరుతాయి. ఏమొస్తాయి వాళ్ళకు? సంపద. ఇప్పుడు అందరూ కూర్చొని వింటారు. నెక్స్ట్ వచ్చేసి దీర్ఘాయుష్ వస్తుంది. జబ్బులు ఉన్నవాళ్ళు, ఇబ్బందులు పడేవాళ్ళు, ఆయుష్ క్షీణం, జబ్బులు అంటే అంతే కదా, జబ్బులు వచ్చినప్పుడు ఏజ్ తగ్గిపోతుంది, అలాగా దీర్ఘాయుష్ను ఇస్తుంది. నెక్స్ట్ది పాపనాశనం. ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంటాయి. ఏంటి మీ బ్యాంక్ అకౌంట్లు కాదు, పాప పాపము పుణ్యము అనే బ్యాంక్ అకౌంట్లు. వాటిలో పాపపు అకౌంట్ను హరణం చేసేది, హరించి వేసేది ఈ పంచాంగ శ్రవణం, ఉపవాసాలు, ధ్యానాలు ఇవన్నీ అన్నట్టు. కాబట్టి పంచాంగ శ్రవణం విన్నంత మాత్రానే కూడా పాపనాశనం అనేది కూడా జరుగుతుంది అనేది మనకు శాస్త్రంలో చెప్పబడింది. నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్య వృద్ధి. కాబట్టి మంచి ఆరోగ్యాన్ని, శారీరక దృఢత్వాన్ని ఇస్తుంది. దీని ద్వారా మీ అంతిమ లక్ష్యాలను మీరు చేరుకోగలుగుతారు. పర్సన్ హెల్తీ is wealthy. కాబట్టి అది ఆరోగ్య వృద్ధిని తీసుకొస్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే విజయం, సక్సెస్ను తీసుకొస్తుంది. ఇప్పుడు కూడా అందరూ పంచాంగ శ్రవణం వింటారు. ఆ ఒక్క త్రీ అవర్స్ మీరు స్పేర్ చేసి ఆ రోజు మీరు పంచాంగ శ్రవణం వినండి. మీరు ఆ సంవత్సరంలో మీకు సక్సెస్ అనేది మీకు తోడుగా ఉంటుంది, వెన్నంటి ఉంటుంది. శివోం. సో ఇప్పుడు ఉగాది పచ్చడి గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శివోం. నేను మనీ అట్రాక్షన్, అలాగే business management, business ideas, debit management, వీటితో పాటు హోరా అండ్ రియల్ ఎస్టేట్ వాస్తు గురించి ఒక క్లాసెస్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ క్లాస్లో జాయిన్ కాదలుచుకున్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేయొచ్చు. ఈ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ విలువైన సర్వీస్ ఇస్తున్నాను. అలాగే ఆరు వేల విలువైన బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని పొందగలుగున్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు మీరు వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ కాంటాక్ట్ చేయవచ్చు. శివ ఓం. ఈ క్లాసెస్ ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు రకాలుగా ఉండబోతున్నాయి. దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు ఆన్లైన్లో అటెండ్ అవ్వచ్చు. అలాగే ఈ క్లాసెస్ హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ మరియు తిరుపతిలో ఉండబోతున్నాయి. వాటి వివరాలను కింద కనపడిన నంబర్లకు కాల్ చేసి కనుక్కోవచ్చు. మళ్ళీ క్లాస్లో కలుద్దాం. శివ ఓం.